నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు. idtv మన ఉనికి మన వాణి. ఎగ్జిట్ పోల్స్ చర్చలకు దూరంగా ఉండాలని congress పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని బీజేపీ మరో విమర్శనాస్త్రంగా మలుచుకుంది. ఎగ్జిట్ పోల్ డిబేట్లకు దూరంగా ఉండబోతున్నామంటూ congress సీనియర్ నాయకుడు పవన్ ఖేరా చేసిన ప్రకటనపై బీజేపీ చీఫ్ జేపీ నడ్డా, ఆ పార్టీ ప్రధాన వ్యూహకర్త కేంద్ర మంత్రి అమిత్ షా స్పందించారు. ప్రతిపక్ష congress ఓటమిని అంగీకరించినట్లు స్పష్టంగా కనిపిస్తోందని వ్యాఖ్యానించారు. ఈ మేరకు అమిత్ షా ఎక్స్ వేదికగా స్పందిస్తూ భారీ ఓటమి ఎదురవబోతున్నట్లు congress పార్టీకి తెలుసునని అన్నారు. మీడియా ప్రజలకు ఏ ముఖం చూపిస్తారు? అందుకే congress పార్టీ ఎగ్జిట్ పోల్స్ కు దూరంగా పారిపోతుంది. congress పార్టీ పారిపోవద్దు, ఓటమిని ఎదుర్కొని ఆత్మ పరిశీలన చేసుకోవాలని నేను చెప్పాలనుకున్నానని అమిత్ షా పేర్కొన్నారు. ఎగ్జిట్ పోల్స్ చర్చలకు దూరంగా ఉండాలని congress నిర్ణయంపై జేపీ నడ్డా అభ్యంతరం వ్యక్తం చేశారు. దేశంలో పురాతన పార్టీకున్న congress చిన్న పిల్లలా ప్రవర్తించడం తగదన్నారు. తాను ఆడుకునే బొమ్మను ఎవరో లాగేసుకున్న తీరుగా హస్తం పార్టీ ధోరణి ఉందని, ప్రతిపక్షాల్లో అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉన్న congress నుంచి ఒక నిర్దిష్ట స్థాయి పరిపక్వతను ఆశిస్తున్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. ఫలితాలు బీజేపీకి అనుకూలంగా వస్తాయనే ఉద్దేశంతోనే congress పార్టీ ఎగ్జిట్ పోల్స్ కు దూరంగా జరుగుతోందని ఆయన పేర్కొన్నారు.